LRS దరఖాస్తుదారుల సందేహాల నివృత్తికి హెచ్ఎండిఏలో కాల్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఐదు తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది మూడు ఎనిమిది నంబర్కు ఫోన్ చేసి అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చునని ప్రభుత్వం తెలిపింది. LRS రెండు వేల ఇరవై వెబ్సైట్లో దరఖాస్తుల స్టేటస్, క్రమబద్ధీకరణ ప్రక్రియ, చెల్లించాల్సిన ఫీజులు తదితర వివరాలు అందుబాటులో ఉంటాయని పేర్కొంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఫీజు చెల్లిస్తే ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వనున్నట్లు ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. పది శాతం ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయిన అనధికార లేఅవుట్లలోని మిగతా తొంభై శాతం ప్లాట్లను కూడా క్రమబద్ధీకరణతో రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం ఇచ్చింది. LRS దరఖాస్తు రిజెక్ట్ అయితే పది శాతం ప్రాసెసింగ్ ఛార్జీలు మినహా మిగతా తొంభై శాతం తిరిగి చెల్లించనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. జలాశయాలకు రెండు వందల మీటర్ల పరిధిలోని ప్లాట్ల క్రమబద్ధీకరణ ప్రక్రియ రెవెన్యూ, నీటిపారుదల శాఖలు చేపడతాయని పేర్కొంది. పూర్తి ఫీజు చెల్లించిన పది రోజుల్లో దరఖాస్తులను పరిష్కరించనున్నట్లు హెచ్ఎండిఏ వెల్లడించింది.